అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై మూడవ వర్ధంతి సందర్భంగా ఆయన నడియాడిన ప్రదేశంలో నివాళులు అర్పించడం సంతోషంగా ఉందని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. సోమవారం నెల్లూరు జిల్లాలోని జువ్వలదిన్నె గ్రామంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి మంత్రి నారాయణ, శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పొట్టి శ్రీరాములు స్మారక భవనంలో మాట్లాడుతూ జువ్వలదిన్నెను పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో చర్చించామన్నారు. అమరావతిలోని సిఆర్డీఏ పరిధిలో యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయుటకు సిక్స్ పాయింట్ ఎయిట్ ఎకరాలు కేటాయించడం జరిగిందని, త్వరలోనే పనులు పూర్తిగా పోతున్నాయని ఆయన తెలిపారు. వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు త్యాగం తెలుగువారి ఆత్మగౌరవం కోసం జరిగిందన్నారు. పొట్టి శ్రీరాములు స్మారకార్థం అమరావతిలో ఏర్పాటు కానున్న విగ్రహానికి స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ అనే పేరు పెట్టనున్నట్లు ఆయన తెలిపారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మాట్లాడుతూ అమరజీవి పేరుతో ఆయన నడియాడిన ప్రదేశంలో లైబ్రరీ ఏర్పాటు చేయడం గొప్ప విషయం అన్నారు. శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు మహోన్నతమైన వ్యక్తి అని అన్నారు. జువ్వలదిన్నెలో కోటి తొంభై లక్షల రూపాయలతో ఆరోగ్య కేంద్రం ఏర్పాటుతో పాటు గ్రామస్తుల కోరిక మేరకు అనువైన చోట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఏర్పాటు చేయుటకు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ రెవెన్యూ అధికారి వంశీకృష్ణ, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.